మోషే ఇశ్రాయేలీయులను అరణ్యములో నడిపించాడు. దేవుడు వారితో పగలు మరియు రాత్రి ఉన్నాడు.
చూడు, దేవుడు మనకు మార్గం చూపిస్తున్నాడు.
కానీ త్వరలోనే వారు ఎర్ర సముద్రాన్ని చేరుకున్నారు. అది పెద్ద లోతైన సముద్రం మరియు సరిగ్గా వారి వెనుకనే ఈజిప్టు సైన్యం వస్తోంది.
అయ్యో లేదు, మనమేం చేయబోతున్నాం? మనం సముద్రాన్ని దాటలేం.
కాని మోషే దేవుణ్ణి పూర్తిగా నమ్మాడు.
భయపడకు, కదలకుండా నిలబడి దేవుడు నీకోసం చేయబోయే అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాన్ని చూడు.
దేవుడు మోషేను అతని కర్రను నీటిపై ఎత్తమని చెప్పాడు. మరియు ఒక్కసారిగా నీరు వారికి దారి చేయటం మొదలుపెట్టింది.
వావ్! అదిగో దారి! దేవుడు మన కోసం ఒక మార్గాన్ని చేశాడు.
Look, look! A path, path.
ఇశ్రాయేలీయులు ఎండిన నేల మీద నడిచి వెళ్లారు మరియు నీరు రెండు వైపులా పొడవైన నీలి గోడగోడల వలె నిలబడింది. అదే సమయంలో ఫరో మరియు అతని సైనికులు ఇశ్రాయేలీయులను వెంబడించారు, అదే పొడి నేలపై కవాతు చేస్తూ. ఇశ్రాయేలీయులందరూ ఎర్ర సముద్రాన్ని పొడి నేలపై సురక్షితంగా మరియు సంతోషంగా దాటారు. ఈజిప్షియన్లు వారిని వెంబడించడానికి ప్రయత్నించారు, కానీ దేవుడు ఎర్ర సముద్రాన్ని మూసివేశాడు. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రాన్ని సురక్షితంగా దాటారు. దేవుడు తన ప్రజలను రక్షించాడు. మార్గం లేదని అనిపించినప్పుడు దేవుడు మార్గం చేయగలడు. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు.